అందరికీ నమస్కారం అండి. థర్టీ ఫీట్ రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అండి. అనిజిగూడలో ఉందండి. ఇల్లు వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. మీరు లుక్ చూసుకోవచ్చు. డోర్ దగ్గర కూడా లుక్ ఇలా ఉందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. కామన్ బాత్రూమ్ బయటనే ఇచ్చారు. మనకు రూమ్కి వచ్చేసి టూ సైడ్ డోర్ ఇచ్చారు. బోర్ ఉందండి. డ్రైనేజ్ లేదండి. ప్రజెంట్ అయితే రింగ్స్ వేసారు. చూడండి, డోర్ దగ్గర మాత్రం బాగా లుక్ ఇలా ఉంది. ఈస్ట్ ఫేసిన గల్లీ ఇచ్చారు. టోటల్ హాల్లో లుక్ మాత్రం ఇలాగ ఉంది. టేక్ కట్టెలతో డోర్ చేపించారండి. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. Neatness work, two side door ఇచ్చారండి. ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు ఓనర్ గారు. నెగోషియబుల్ ఉందంట. ఇల్లు వచ్చేసి మనకు double bedroom, attach bathroom, common bathroom, kitchen, దేవుని రూమ్ అండి. ఫాల్ సీలింగ్ ఇలా ఉంది. నీట్లెస్ వర్క్ ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారంట. బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. చూసుకోవచ్చు. మనకు ఓఆర్ఆర్ లోపల ఉంటాయండి ఇల్లు. అరవై రెండు లక్షల్లో వచ్చేస్తాయండి ఇల్లు. దేవుని రూము, మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో లుక్ అయితే ఇలా ఉంది. క్లియర్ టైటిల్, పాలు పొంగించుకొని వెళ్ళిపోవచ్చు అండి ఇంట్లో. చూడండి, ఇల్లు కూడా ఎంత నీట్నెస్ వర్క్ ఉందో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇల్లు గురించి చెప్పాలంటే మాత్రం ఇల్లు మాత్రం మంచి వర్కింగ్ అండి. టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చి మనకు చిల్డ్రన్ టీవీ పెట్టుకోవడానికి అండి ఇక్కడ. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే టూ సైడ్ డోర్ ఇచ్చారు. బయటికి వెళ్ళిపోవచ్చు. మన ఫాల్ సీలింగ్ అండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. లోపల లుక్ అయితే ఇలా ఉంది. ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ, వంద గజాలు, నార్త్ ఫేస్. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. బయట గేట్ బయట మళ్ళీ లుక్ ఇలా ఉందండి. Common bathroom.